ఈ
అదేవిధంగా ఈ బాబా గారికి ఇంకా ఏమైనా చేతును అందించాలా ఏంటనేది కొర్లపాటి అన్నపూర్ణ గారు ఒక ఎన్జిఓగా ఏం చెప్పదలుచుకున్నారు వారి మాటల్లోనే అక్కడ చూస్తుంది.
నేను మా ఇక్కడికి రావడంతో నాకు అనిపించింది, దివ్యాంగులు దివ్యాంగులు అంటే ఎలా ఉంటారు ఏంటో, ఏదో ఒక బెడ్షీట్ కప్పడానికే వచ్చా. తనకు ఒక బెడ్షీట్ తోటే కాదు, తను చూస్తుంటే తన దివ్యాంగులైన తన ఆత్మవిశ్వాసానికి నేను నమస్కరించాల్సి వస్తుంది. అసలు ఆ ఆత్మవిశ్వాసం ఎవరికీ ఉండదు, చాలా తక్కువ మందికే ఉంటుంది. తను అయినా సరే ఇక్కడ ఈ బాబు పేరు చెప్తే తెలియని వాళ్ళు ఉండరు. తన కాళ్ళ మీద తను ఎవరు ఒక అర్ధ రూపాయి కూడా ఆశించకుండా కూడా తన కాళ్ళ మీద తను నిలబడడం నాకు నిజంగా చాలా గర్వంగా అనిపిస్తుంది. నా వంతు దాతలు ఎవరైనా నాకు సహాయం చేసినట్లయితే తప్పకుండా బాబుని నేను గుర్తు చేసుకొని తప్పకుండా సహాయం చేస్తాను. మరొకసారి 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 నేను తప్పకుండా తన దగ్గరికి నేను రావాలనుకుంటున్నాను.
ఇప్పుడు ఒక మీరు పిఎల్వీగా కాకుండా మీరు ఒక సామాజిక కార్యకర్త, ఒక ఎన్జిఓ, మీ ఎన్జిఓ తరఫున ఏమైనా బాబాకి సాయం చేస్తారు?
నేను సహాయం చేయడానికే నేను ఫస్ట్ అయితే ఒక బెడ్షీట్ ఇచ్చేసి వెళ్ళిపోదాం అనుకున్నాను. నా బాధ్యత ఒక బెడ్షీట్ తోటే అవ్వట్లేదు. నేను తనకి ఏం సహాయం చేస్తానో మళ్ళీ ఒక ఫస్ట్ తరగతి తర్వాత వచ్చేసి మేమందరం వచ్చి తనకి ఏదన్నా మేము ఒకటి చేయూత మేము కల్పించాలనుకుంటున్నాం. మళ్ళీ మేమందరం మరొకసారి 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 మేము తప్పకుండా వస్తాం.
విన్నారు కదా, ఈ విధంగా దివ్యాంగులకు చేతుగా ఉండేందుకు మనం ఎప్పుడు చచ్చిపోతామో మనకే తెలియదు, కానీ ఇటువంటి వాళ్ళకి చేతును అందిస్తే వాళ్ళకు ఒక మార్గం వేసిన వాళ్ళం అయితే అంటూ ఇక్కడ సామాజిక కార్యకర్తలు వారి యొక్క అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
ఖచ్చితంగా నేను ఈ షాప్
ఖమ్మం జిల్లా ఖమ్మం స్థానిక వైఎస్ఆర్ నగర్ కి వచ్చున్నాం. ఇక్కడ సామాజిక కార్యకర్తలు, పారాలీగల్ వాలంటీర్స్ ఇక్కడ దివ్యాంగులకి, వృద్ధులకి, వికలాంగులకి ఈ చలికాలంలో వాళ్ళకంటూ ఒక దుప్పటి కావాలంటూ రగ్గులు పంపిణీ చేయడం జరిగింది. సుమారు యాభై మంది పైన పంపిణీ చేయడం జరిగింది. ఇక్కడ ఈ రోజు ఇప్పుడు మనం బాబా అని ఒక దివ్యాంగుడు, ఈయన టెన్త్ క్లాస్ లో ఒక చిన్న యాక్సిడెంట్ లోనే రెండు కాళ్ళు కోల్పోయారు. పెళ్ళయింది, డిగ్రీ వరకు చదివిన సమాచారం. ఇతనికి ప్రభుత్వం ఏదన్నా ఒక భృతి కల్పించాలని మరి ఇక్కడ సామాజిక కార్యకర్తలు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు ఎందుకు వచ్చారు, ఏంటికి వచ్చారు, ఇక్కడ ఏం జరిగింది, ఎంతమందికి చేతులు అందించారు, వారి మాటల్లోనే ఉందాం. ముందుగా పారాలీగల్ వారంటీల అన్నపూర్ణ గారితోనే చెప్తున్నా. మేడం నమస్కారం మేడం, ఈ రోజు మీరు ఎంతమందికి చేతులు అందించారు, ఏం చేశారు?
నేను ఈరోజు ఇక్కడ దివ్యాంగులకి, వృద్ధులకి, ఒంటరి మహిళలకి బెడ్షీట్లు పంపిణీ చేయడం జరిగింది.
అక్కడ చూస్తే పెద్ద.
కానీ ఈ ఈ సహకారం ఇంకా అందించాలంటే దాతలు ఎవరైనా మాకు కొంచెం ప్రోత్సహిస్తే ఇటువంటి వాళ్ళకి ఎక్కడున్నా సరే వెతికి పట్టుకొని సహాయం చేయడానికి నేను ముందు ఉంటానని మాటిస్తున్నాను.
అదేవిధంగా ఇక్కడ మరో ఒక సామాజిక కార్యకర్త గారు ఉన్నారు. మరి వారు కూడా ఇటువంటి బాబా లాంటి వాళ్ళకి చేతులు అందించాలని కోరుతున్నారు. మరి వాళ్ళు ఏం చెప్తారు వారు మాట్లాడారు. మేడం చెప్పండి, మీ పేరు, మీ పేరు చెప్పండి.
నమస్తే అండి, మాది వైఎస్ఆర్ కాలనీ. నా పేరు రమాదేవి. నేను ఇక్కడ ఈ కాలనీలో ఆర్పీగా చేస్తానండి. ఈ బా బాబా అనే బాబు, ఈయనకి కాళ్ళు లేవు. ఈయన అయినా సరే ఒంటరిగా ఎవరి మీద ఆధారపడ్డు.
తనకు చికెన్ షాప్లో తను పని చేస్తూ ఎంతో కొంత ఆదాయాన్ని తీసుకుంటూ వాళ్ళ ఫ్యామిలీని కూడా పోషించుకుంటున్నాడు. ఈ ఈ విధంగా తను ఉంటూ కూడా ఎవరిని ఏవి ఎవరిని అర్ధ రూపాయి కూడా ఏది రకంగా దేహి అని అడుక్కోకుండా తన కాళ్ళ మీద తను నిలబడుతూ ధైర్యంగా నిలబడ్డాడు, ఫ్యామిలీని పోషించుకుంటున్నాడు. ఎవరికైనా దాతలు ఎవరైనా సాయం చేయదలుచుకుంటే తనకు ఒక షాప్ లాంటిది ఏమైనా పెట్టి తన కాళ్ళ మీద తను నిరూపించుకోగల శక్తిని చూపించమని కోరుతున్నాను.
అదేవిధంగా పారాలీగల్ తరఫున సుశీల గారని ఒకరు ఉన్నారు. మరి వీరు కూడా ఇటువంటి దివ్యాంగులకి ప్రభుత్వం చేయూతను అందించాలని కోరుకుంటున్నారు. మరి సుశీల గారు వీళ్ళకి ఎటువంటి చేయూతను అందించాలని కోరుతారు వాళ్ళు మాత్రం అక్కడ చూస్తుంది.
అందరికి నమస్కారం అండి. ఇలాంటి దివ్యాంగులకి మేము చాలా మందికి సహాయం చేశామండి. పువ్వాడ ఉదయనగర్ కాలనీలో తండ్రి కొడుకు దివ్యాంగులేనండి. తల్లి కూడా దివ్యాంగురాలే, తన కన్ను కనిపించవు. మాకు మా దృష్టికి పేపర్ న్యూస్ ఇచ్చారండి. ఆ పేపర్ న్యూస్ ప్రకారం మాకు సూపరింటెండెంట్ గారు సార్ ఫోన్ చేస్తే మేము వాళ్ళ అడ్రస్ పట్టుకొని వాళ్ళని వెతికి వాళ్ళ ఇంటికి వెళ్ళి మా లోక్ అదాలత్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో వాళ్ళకి వీల్ చైర్ ఇప్పించి ఈనాడు వాళ్ళ ద్వారా మేము వేరే సంస్థ వాళ్ళని కొన్ని ఫండ్స్ అడిగి వాళ్ళ ద్వారా వాళ్ళకి షాప్ పెట్టియడం జరిగిందండి. వాళ్ళ జీవనోపాధి ఇప్పుడు ఆ షాప్తోనే జీవిస్తున్నారండి. మా అందు ఏమైనా సహాయ సహకారం మేము పై ఆ సంస్థ వాళ్ళని అడిగి చేయునతి చేయూతనిచ్చి చేయాలని కోరుకుంటున్నామండి. తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తాం.
అదేవిధంగా ఇక్కడ దివ్యాంగుడైన బాబా గారు మరి ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు ఏమైనా సహాయత అందిందా లేదా, గత ప్రభుత్వం ఏమైనా చేయూతను అందించిందా లేదా, ఇప్పుడు ప్రభుత్వం ఏమైనా ఇస్తుందా లేదా అనేది వారి మాటల్లోనే విందాం. సార్, మీకు ప్రభుత్వం నుంచి ఏమైనా అందినాయా? ఇప్పుడు ఏమైనా కావాలా? మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు?
నా పేరు బాబా అండి. మాది వైఎస్ఆర్ కాలనీ. నేను బీకామ్ వరకు చదువుకున్నాను. గత ప్రభుత్వం కూడా మాట ఇచ్చింది కానీ ఏ సాయం చేయలేదు. ఈ ప్రభుత్వం కూడా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పారు పెద్దలు, నాయకులు. కానీ ఎవరు ముందుకు రాలేదు, పట్టించుకోలేదు. నాకు తగ్గట్టు ఏదో కలెక్టర్ ఆఫీస్లోనో ఎక్కడో ఒక చోట కంప్యూటర్ ఉంటాయి, అందులో ఏదో ఒకటి అవుట్సోర్సింగ్లో అయినా పర్వాలేదు, ఏదైనా ఇప్పిస్తే.
మీకు కంప్యూటర్ ఆపరేటింగ్ వచ్చా? డిటిపి కానీ office work office work
వచ్చు వచ్చు PGDCA complete అయిపోయింది సార్. అట్లా ఏదైనా ఇప్పిస్తే నా నా ఫ్యామిలీని నేను పోషించుకోగల గలుగుతాను
అని కోరుకుంటున్నారు.
అని కోరుకుంటున్నాను.
విన్నారు కదా, ఈ విధంగా ఉన్న ఎంతో మందికి చేయూతను అందిస్తున్న ప్రభుత్వం దివ్యాంగులకి, వృద్ధులకి వీళ్ళందరికీ కూడా పెన్షన్ రూపంలో, భృతి రూపంలో ఇస్తున్నారు. కానీ ఇటువంటి దివ్యాంగులకి, చదువుకున్న వాళ్ళకి ఏదన్నా ఒక కంప్యూటర్ ఆపరేటర్ కానీ, ఏదన్నా అవుట్ సోర్సింగ్ జాబ్ కానీ కనీసం వాళ్ళ ఫ్యామిలీని పోషించుకోగలిగే యొక్క వృత్తి కల్పించాలని ఆ యొక్క దివ్యాంగుడు బాబా కోరుతున్నారు. Cameraman Ranjith, S news, Srinivas, Y S R Nagar colony, Khammam, స్థానిక పట్టణ నివాసులు.